Good morning leaders. నిన్న సాయంత్రం నుండి చాలామందికి మన టెర్రాకాస్ కంపెనీ నుండి ఎర్లీ యాక్సెస్ అంటూ మెయిల్స్ వస్తున్నాయి. ఈ మెయిల్స్ అనేవి కేవలం ఎవరైతే ప్రీమియం చేయలేదో వాళ్ళకు మాత్రమే, ప్రీమియం చేసే వాళ్ళకి అది కాదు అనే విషయాన్ని గమనించండి. ఇక ఎర్లీ యాక్సెస్లో ఏమున్నదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజే ముందస్తు ప్రవేశాన్ని ప్రారంభించండి. టెర్రాకాస్ పూర్తిగా పనిచేయగల స్థితిలో ఉంది. 10 యూరోతో ప్రారంభమయ్యే ముందస్తు ప్రవేశ ఆఫర్లు సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే మీ ఎర్లీ యాక్సెస్ ఆఫర్ తీసుకోండి, ఆటో అప్గ్రేడ్ ఆన్ చేసి ఉంచండి. ఎలా ఆదాయం ప్రారంభించాలి అంటే, ఎర్లీ యాక్సెస్ ద్వారా మీరు 3 లెవెల్స్లో కమిషన్ పొందే అవకాశం ఉంది. ఫస్ట్ లెవెల్లో మీ డైరెక్ట్ రెఫరల్ ద్వారా వచ్చే ఆదాయం, రెండో లెవెల్లో వారి రెఫరల్ ద్వారా వచ్చే ఆదాయం, మూడో లైన్లో రెండో లైన్లో ఉండే వాళ్ళు రెఫర్ చేసే వాళ్ళు ఉండే మూడో లైన్ నుండి పెరుగుతున్న కొద్దీ ఆదాయం అనేది పెరుగుతుంది. ఆటో అప్గ్రేడ్ శక్తిలా పనిచేస్తుంది. 10 యూరోతో ఎర్లీ యాక్సెస్ కొనుగోలు చేస్తే ఆటో అప్గ్రేడ్ మీ ఆదాయాన్ని పెంచేలా పనిచేస్తుంది. ఇది మీ సంపాదనలో భాగాన్ని ఆటోమేటిక్గా పెట్టుబడి చేసి ప్రాపర్టీ అప్గ్రేడ్లను మలుస్తుంది. మీ కమ్యూనిటీ పెరిగే కొద్దీ మీ ఆదాయం కూడా పెరుగుతుంది, అది ఎలాంటి అదనపు కష్టం లేకుండానే. ఇది ఎలా పనిచేస్తుందంటే, ఒక్కసారి కొనుగోలు 10 యూరోతో మొదలు పెడితే ఎర్లీ యాక్సెస్ అనేది యాక్టివ్ అవుతుంది. తక్షణమే ఆదాయం కూడా ప్రారంభమవుతుంది. నలుగురిని సూచిస్తే ఆటో అప్గ్రేడ్ యాక్టివ్ అవుతుంది. మీ కమ్యూనిటీ పెరిగే కొద్దీ ఆటోమేటిక్గా అప్గ్రేడ్ అవుతుంది. ప్రతిరోజు మన సార్ నవంబర్లో వచ్చిన న్యూస్ లెటర్ ఆధారంగా 2 + 4 + 8 14 మందికి వేసుకుంటే 2560 యూరోస్ వస్తాయని చెప్పడం జరిగింది. అదే ఇప్పుడు కంపెనీ ఈరోజు కొత్తగా మనకు తెలియజేసింది. ఫస్ట్ లైన్లో ఉన్న వాళ్ళు ఇద్దరు మెంబర్స్ వేసుకుంటే 25% చొప్పున 320 యూరోలకు 640 వస్తుంది. రెండో లైన్లో ఈ ఇద్దరు రెఫర్ చేయడం వల్ల నలుగురు మెంబర్స్ ఉంటారు. 12.5% చొప్పున 160 ఇంటూ 4 640 యూరోలు వస్తాయి. మూడో లైన్లో 8 మంది అవుతారు కనుక 12.5% లెక్కన 160 ఇంటూ 8 మంది వేస్తే 1280. మొత్తం లాభం 2560 యూరోస్. మీరు ఇంకా అదనపు వ్యక్తిని సూచిస్తే ప్రతి అదనపు వ్యక్తి ద్వారా 1280 యూరో వరకు సంపాదించవచ్చు. ఉదాహరణకు లైన్లో మొదటి లైన్లో ఉన్న వ్యక్తికి ఫస్ట్ లైన్లో ఉన్న ఒక మెంబర్కి 25% వస్తే 320 యూరోలు. రెండవ లైన్లో ఇద్దరు మెంబర్స్ ఉంటే 12.5, 160 నుండి 320. మూడో టైర్లో నలుగురు అవుతారు కనుక 160 నుండి 640, మొత్తం 1280. అంటే అదనపుగా వేసుకోవడం వల్ల ఇంకా ఎక్కువ లాభం ఎలా పొందాలంటే మీరు ఇద్దరిని అదనంగా సూచిస్తే 2560 అదనపు ఆదాయం వస్తుంది. మీరు ముగ్గురిని అదనంగా సూచిస్తే 3840 అదనపు ఆదాయం వస్తుంది. ఇవన్నీ ముందు చూపిన 2560కి పైగా అదనంగా వస్తాయి. మొత్తం 6 మందిని సూచించడం ద్వారా 6400 యూరోలు సంపాదించవచ్చు ఒక్క 10 యూరోలు కొనుగోలుతోనే. ఆటో అప్గ్రేడ్ ఆన్లో ఉంచండి, అది మిగతా పనంతా మీకోసం చేస్తుంది. ఈ చిన్న ప్రారంభాన్ని గొప్ప అవకాశంగా మార్చుకోండి అంటూ మనకు మెయిల్స్ అనేది వచ్చింది. ఈ మెయిల్స్ అనేవి ప్రీమియం చేసే వాళ్ళకి కూడా రావడంతో మళ్ళీ యాక్సెస్ చేయాలా అంటూ చాలామంది కాల్స్ చేశారు. అందుకే ఈ వీడియో చేశాను. అవసరం లేదండి, ఎవరైతే ప్రీమియం చేయలేదో వారికి మాత్రమే అది వర్తిస్తుంది. లేదా పూర్తి వివరణ మీకు అందించబడుతుంది. కనుక ఎటువంటి డౌట్స్ ఉన్నా క్లారిటీ కోసం 8 PM మీటింగ్కి అటెండ్ కావాల్సిందిగా మరొకసారి మీ అందరికీ కోరుతూ.